మిర్యాలగూడ వైద్యులు డాక్టర్ మువ్వ రామారావు గారి ఇంటిగ్రేటెడ్ ఫామ్లో మరొక స్పెషాలిటీ ఆవులు. కేవలం ఎనిమిది ఆవులతో మొదలుపెట్టి ఒక్క ఆవును కూడా బయటికి అమ్మకుండా వాటిని బ్రీడ్ని డెవలప్ చేయడం వల్ల ఇప్పుడు వాటి సంఖ్య వందకు చేరింది. ఈ ఆవుల ఫామ్ గురించి కూడా డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్
మేము ఒక ఐదు సంవత్సరాల క్రితము ఒక్కొక్క వెరైటీకి ఒక్కొక్క జాతి సంబంధించిన ఆవులు కొన్నాం.
సార్
ఒకటి ఒంగోలు, తర్వాత గిరు, అటు పక్కది సాయిబాల, తర్వాత కాంగ్రేజు, తర్వాత మనకి జెర్సీ, ఇవి నాన్ లోకల్, ఇవన్నీ కూడా కపిలు, ఇట్లా ఒక దాదాపు ఎనిమిది రకాల ఆవులు కొన్నాం మొత్తం five years back, six years back.
ఓకే ఓకే ఇవి నాన్ లోకల్. ఓహో, మొత్తం Okay
ఇక అవన్నీ ఇక్కడే అమ్మలేదు కాబట్టి డెలివరీ అవుతూ ఉన్నాయి.
ఓకే.
దాదాపు ఇప్పుడు వంద నుంచి నూట ఇరవై దాకా ఆవుల సంతతి ఉంది.
ఓ
దాంట్లో ఒక ఇరవై ఐదు పాలు ఇస్తున్నాయి. దాదాపు per day two hundred litres milk వస్తున్నాయి. ఒక్క మినిమము తొలుసూరి ఆవు అంటే మొదటి ఈతలో పది లీటర్లు పర్ డేకి ఇస్తే, రెండో ఈతలో ఇరవై లీటర్లు, పదహారు లీటర్లు మినిమం.
ఈతలో
రెండో ఈత అన్నీ కూడా పదహారు లీటర్లు per day Per day ఇస్తున్నాయి.
per day. ఓ
సో ఇది సో అట్లా.
సార్
సో మనకి అంటే మనకి ఈ ఆవుల వల్ల మనకు ఒక అడ్వాంటేజ్ ఉంది. మనకు కావాల్సినటువంటి వీటి మూత్ర మల విసర్జన ఇవన్నీ కూడా మేము ఎరువు రూపంలో మారుస్తాం.
సార్
ఇక్కడ కెనాల్లాగా తీసి ఒక బావిలోకి పంపించి అక్కడి నుంచి తోటకి పంపిస్తాము.
అవును. ఓకే, మడ్ పంపు కొట్టేసి.
మడ్ పంపు ఉంది, మడ్ పంపు కూడా ఉంది.
ఓకే
మడ్ పంపు నుంచి అన్నీ వెళ్తాయి పక్కకి.
సార్.
సో అదొక అడ్వాంటేజ్. రెండోది, ఆవులకి పోషణ ఖర్చు తక్కువ, మిల్క్ ఈల్డింగ్ ఎక్కువ, డిసీజ్ తక్కువ.
ఓ మెయింటెనెన్స్ ఎక్కువ. ఓకే ఓకే,
దాదాపు మనకు దూడల్లో వన్ పర్సెంట్ దూడలు కూడా చనిపోలేదు.
చనిపోలే.
సో దాని ద్వారా ఇది మనకి పాల రేటు తక్కువే ఉండొచ్చు కానీ ఈల్డింగ్ ఎక్కువ.
అవును, ఇల్లు.
అందుకని నేను ఎవరికైనా ఆవులు డైరీ పెట్టుకోవాలనుకున్న చిన్న రైతులు అందరికీ ఆవుల పెంపకం చాలా తేలిక.
ఓకే ఓకే.
నీకు థర్టీ ఫైవ్ రూపీస్ లీటర్ వచ్చినా కానీ పది ఆవులు పెట్టుకున్నా కానీ నీకు మంచి ఆదాయం వస్తుంది, డిసీజెస్ ఉండవు.
ఓ
కాబట్టి ఆవుల పెంపకం అనేది డైరీలో పాలు అమ్ముకునే వాళ్ళకి లాభసాటి.
డైరీకి పోసే వాళ్ళకు
గేదెల మాత్రం సొంత మార్కెట్ చేసుకోకపోతే అంత లాభం రాదు.
రాదు. ఏది గేదెలలో.
గేదెలలో గేదెలలో కంపల్సరీ నువ్వు సొంత మార్కెట్కి వెళ్తేనే నీకు లాభం వస్తుంది.
ఓకే
ఆవులలో మాత్రం మనం డైరీకి పోసుకోవాలనుకుంటే మంచి లాభం వస్తుంది.
ఓకే,
ఇంకా ఆవులు రెండో మూడో ఈత పర్ డే ఇరవై లీటర్లు ఇచ్చే ఆవులు కూడా మన దగ్గర కూడా ఉన్నాయి. ఇప్పుడు మా దగ్గర కూడా ఉన్నాయి ఇరవై లీటర్లు ఇచ్చే ఆవులు కూడా, ఇరవై లీటర్లు ఇచ్చే ఆవులు కూడా ఉన్నాయి పర్ డేకి.
ఇరవై లీటర్లు.
కాబట్టి ఆవులది అనేది మనకి ఈ కంప్లీట్ మా సమీకృత వ్యవసాయంలో భాగంగా ఫస్ట్ వచ్చింది మాకు ఆవులే.
అవును, అవులే <laughs> మిగతా
ఆ తర్వాత మనం నేషనల్ లైఫ్ స్టాక్లోకి వెళ్ళాము. సో అందుకని మేము దాన్ని నేషనల్ పెట్టుకుని ఇది మా సొంతంగా పెట్టుకున్నాము, సొంతంగా పెట్టుకున్నాం
ఇది మన సొంతం డెవలప్ చేసినాం.
దాదాపు నూట ఇరవై ఆవులు ఉన్నాయి మన కాడ ఇప్పుడు.
డెవలప్ చేసినాం. నూట ఇరవై ఆవులు ఉన్నాయి. వీటిలో కూడా మాదే ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేస్తాం అన్నమాట.
సో బ్రీడ్ ఏమైనా బయటికి అమ్ముతురా సార్? అమ్మిరా? ఓకే, ఇప్పటివరకు అయితే ఏం అమ్మలేదు ఇక.
నెక్స్ట్ ఇయర్ నుంచి అమ్ముతాం, నెక్స్ట్ నుంచి అమ్ముతాం. మంచి హై ఈల్డింగ్నే ఉన్నాయి.
మ్మ్హ.
అది
సో నెక్స్ట్ ఇయర్ నుంచి మళ్ళీ మనం ఆవుల్ని కూడా అమ్మే.
అమ్మేస్తుంటాం, అమ్మేయచ్చు మనం.
సో ఇప్పుడు మనకు నూట ఇరవై లీటర్లు వస్తుంది, రెండు వందల లీటర్లు వస్తుంది.
రెండు వందల లీటర్లు వస్తుండే.
సో ఎ- ఎక్కడ ఇరవై ఐదు ఇస్తుంది.
అది కేవలం ఇరవై ఐదు ఇస్తున్నాయి పాలు అంతే. మిగతా అన్ని కట్టుబారి కడతానికి అన్నీ ఇప్పుడు ఈ ఏజ్ అంతా టూ ఇయర్స్ లోపే, two years two and half years ఉన్నాయి.
అవును sir. మ్మ్హ.
వచ్చే నెక్స్ట్ ఇయర్కి వచ్చేస్తాయి.
సో మీరు సొంతంగా డెవలప్ చేసుకున్నారు ఇది, ఇక బయట నుంచి ఏమి ఎక్స్టర్నల్ ఎయిడ్ ఏం లేదు, ఏ స్కీమ్లో లేదు.
ఏం లేదు, ఇది మనకేం స్కీమ్ ఏం లేదు, నో లోన్ నథింగ్. ఈ పుట్టిన ఇక్కడ పెరగడం, పుట్టిన పెరగటం అంతే.
<laughs> ఓకే.
Thank you.
So అంటే నేను సేమ్ ఇదే ఒక గిర్రావు ఫామ్ మీద ఒక స్టోరీ చేసిన సార్. ఒక అబ్బాయి, మీరు ఇప్పుడు ముప్పై ఐదు రూపాయలు లీటరు మనం ఫామ్ ఏదైనా డైరీకి అమ్ముకుంటే, ఆ పిల్లోడు హైదరాబాద్కు పోయి డైరెక్ట్ కన్జ్యూమర్కి ఇచ్చి నూట ముప్పై రూపాయలు లీటర్ అమ్ముతున్నాడు
డైరీకి అమ్ముకోవచ్చు, అది అమ్ముతారు. ఇప్పుడు అదే నేను అనేది మన కన్జ్యూమర్స్లో కూడా అంటే వాళ్ళు ఎక్కువ మంది ఉండరు, అయ్యే రెండు కన్జ్యూమర్స్ అంటారు.
సార్. Okay.
వాటిని ఏమంటారంటే A two milk, దేశీ వాళ్ళ మిల్క్, ఏది గిరి, తర్వాత ఒంగోలు, వీటన్నిటి పాలు ఇష్టంగా తీసుకునేవాళ్ళు, దాన్ని నెయ్యిని కొనేవాళ్ళు, రెండు వేల రూపాయల లీటరు కేజీ నెయ్యి అమ్మేవాళ్ళు.
A two milk, yeah exactly. అవును. ఉమ్, అవును. అతను మూడు వేలు అమ్ముతున్నాడు.
సో అదే ఆ మార్కెట్ అంతా
<laughs>
కొంతమంది కస్టమర్స్ ఉన్నారు, నాట్ మచ్.
ఉమ్, అదే అదే.
బట్ నా వ్యక్తిగత అభిప్రాయము ఆవు నెయ్యికి గేదె నెయ్యికి తేడా ఏం లేదు, no difference,
ఓకే. No difference. As a డాక్టర్గా మీరు చెప్పగలుగుతారు అది.
no difference.
Okay. కానీ చాలామంది దాన్ని హైప్ చేస్తారు కదా సార్.
So ఆవు పాలకి గేదె పాలల్లో
ఉమ్,
పౌష్టికమైన పాలు, ఎక్కువ క్యాలరీస్ ఇచ్చే పాలు గేదె పాలు.
ఉమ్. గేదె పాలు.
గేదె పాలు minimum seven percent fat content ఉంటుంది.
ఓకే.
ఆవు పాలు ఫోర్ పర్సెంట్, త్రీ పర్ మామూలుగా త్రీ, మా అయితే ఫోర్ పర్సెంట్ ఉంటాయి.
ఫోర్ వస్తాయి. ఉహుం.
సో మనం ఇప్పుడు పాల డైరీలో వాడే అన్నీ కూడా గేదె పాలే.
ఆ, గేదె పాలే.
అది అందుకనే గేదెకి కానీ ఖరీదు ఎక్కువే, పాలు ఖరీదు మినిమం డైరీలో అయితే బయట అయితే ఎనభై రూపాయలు లీటరు.
ఆవు ఓకే. ఎక్కువనే. అవును.
ఇది ఇంకా దేశీ ఆవు పాలు, దేశీ గీ అనేది కొంతమంది కస్టమర్స్కి ఇష్టము, కస్టమైజ్డ్.
కస్టమైజ్డ్ వాళ్ళు. <laughs>
దాన్ని ఔత్సాహిక యువకులు మార్కెట్ చేసుకుని తప్పేం లేదు దాంట్లో, వాళ్ళు తప్పేం లేదు, అది వాళ్ళు మార్కెట్ నమ్ముతున్నారు, వాళ్ళు మార్కెట్ చేసుకుని.
ఓకే. ఆ, మార్కెట్ చేస్తే అంత మాత్రం వస్తుంది. ఓకే. సో ఎన్ని ఆవులతో స్టార్ట్ చేయొచ్చు అంటారు సార్? అంటే నిజంగానే వర్కౌట్ కావాలి మనకు మానిటరీ పరంగా అనుకున్నప్పుడు ఒక డైరీ ఫామ్ని పది ఆవులు చాలు.
ఏది మానిటరీ పరంగా ఒక పది ఆవులు చాలు, చాలు.
మ్హూ. సో పది ఆవులతోటి ఇంట్లో.
మరి ఇంట్లో వాళ్ళు చేసుకోవచ్చు. ఇంట్లో ఒక రెండు ఎకరాల భూమి ఉన్న వాళ్ళు పది ఆవులు తీసుకొని చేసుకోవచ్చు.
ఓకే. మ్హూ.
అదే చెప్పాను కదా, నువ్వు దేశీ ఆవు పాలు ఇప్పుడు సపోజ్ మిర్యాలగూడ ఉంది, మిర్యాలగూడెంలో దేశీ ఆవు పాలు ఎంతమంది కొంటారు ఆ ధర పెట్టి అంటే మ్యాక్సిమం అంటే ఒక యాభై మంది ఉంటారు.
మ్హూ. అవును సార్. అవును. అంటే లిమిటెడ్ ఉంటారు.
యాభై మంది కోసం నష్టం, లిమిటెడ్ ఉంటారు.
లిమిట్. అవును.
సో మూడు వేల రూపాయలు నెయ్యి కొనేవాళ్ళు కూడా లిమిటెడ్గా ఉంటారు.
లిమిటెడ్ ఉంటారు. అవును.
ఏదో వాళ్ళ పూజలకు వాటికి తెలియదు మనకు, వాళ్ళ వాళ్ళ సెంటిమెంట్.
అవును. <laughs> అదే అదే. అంటే గిర్ర అన్నది ఎక్కువ ఏ టూ నెయ్యి, ఏ టూ మిల్క్ అన్నది బాగా.
గిరి మన మన అన్నిటికన్నా అట్లా అనుకుంటే అసలు బెస్ట్ బ్రీడ్ ఇండియాలో వరల్డ్లోనే ఒంగోలు.
ఒంగోలు.
అయితే ఒంగోలు ఆవులు మన దగ్గర తక్కువ ఇస్తున్నాయి, కానీ బ్రెజిలీలో ఒంగోలు ఆవు forty litres per day milk ఇస్తుంది.
బాబా బాబా.
అంటే వాళ్ళు మన దగ్గర నుంచి నెల్లూరు ఒంగోలు మధ్యలో నుంచి ఆంబోతులు తీసుకెళ్ళి ఆవులు తీసుకెళ్ళి అక్కడ వాటి వాటితోనే హైబ్రిడ్ చేసి ఇప్పుడు నెంబర్ వన్ ఒంగోలు బ్రీడ్ బ్రెజిల్లో ఉంది.
ఓకే. హుహు. ఓకే. హుహు. బ్రెజిల్‌లో ఉంది.
దాని ఆరిజిన్ వచ్చి ఏపీ.
మన ఒంగోలు నుంచి ఆరిజిన్ వచ్చి ఏపీ. ఇప్పుడు ఇవన్నీ ఒంగోలే, కానీ అక్కడ అక్కడ ఇంకా ఇంతకన్నా బలిష్టంగా ఉంటే Minimum thirty litres milk ఇస్తుంది.
అవును సార్. Okay.
ఇలా వరల్డ్లో హైయెస్ట్ డైరీ ప్రొడ్యూస్ చేసే ప్రొడక్ట్స్ బ్రెజిల్.
హ్మ్. బ్రెజిల్. హ్మ్.
వాళ్ళకి పచ్చిక బయలు ఎక్కువ ఉంటాయి, గడ్డి ఎక్కువ ఉంటుంది.
అవును. ఓకే.
ఆ కాన్సెప్ట్తోనే ఇండియన్ గవర్నమెంట్ కూడా డైరీ మీద ఫోకస్ చేసింది.
డైరీ మీద ఫోకస్ చేస్తాం. హుహు. Okay sir.
గిరా కూడా బాగానే ఇస్తాయి పాలు,
ఆ! గిరి కూడా బానే వస్తుంది. హుహు. సో, ఇప్పుడు మన దగ్గర ఇచ్చే ఇరవై ఐదులో అన్ని రకాలున్నాయి. ఇరవై ఐదు గిట్లలో అన్ని రకాలున్నాయి.
అన్ని రకాలు ఉన్నాయి, అన్ని అన్ని అన్ని. ఇక మేము అట్లా ప్రత్యేకంగా హైప్ చేయదలుచుకోలే ఆ మార్కెట్ని,
ఐబ్జే అవునవునవును. సో, మీరు ఇది డైరీకే ఇస్తున్నారు డైరెక్ట్.
డైరీకి ఇస్తాం.
డైరీకే ఇస్తున్నారు. మీరు మీరేం వాడతారు సార్?
నేను గేదె పాలే వాడతా, నాకు ఇష్టమైన పాలు మా ఇంట్లో అందరూ గేదె పాలే వాడతాం.
<laughs> గేదె పాలే. <laughs> అయితే చాలామంది సార్, అంటే వాళ్ళని డాక్టర్లు అనాలనో
నిజానికి టేస్ట్ గేదె పాలు కూడా, ఎందుకంటే ఫ్యాట్ కంటెంట్ ఏది ఎక్కువ ఉంటే దానికి ఎక్కువ టేస్ట్ ఉంటుంది.
సార్. ఓకే. ఇప్పుడు నేచురోపతి అని చెప్తున్న చాలామంది, డాక్టర్లుగా మాట్లాడుతున్న చాలామంది అసలు గేదె పాలు ఏ పాలు వాడొద్దని చెప్తున్నారు.
కర్డ్
అది ఎంతవరకు?
తప్ప తప్ప పూర్తిగా తప్పు.
హ్మ్.
వాళ్ళు యాక్చువల్గా సైన్స్ చదవకుండా వాళ్ళకి తోసింది చెప్పి సైన్స్ అంటున్నారు, అదే చిన్న సమస్య.
సార్. <laughs> ఎందుకంటే మీరు యూట్యూబ్‌లో చూస్తుంటారు. చాలా సలహాలు.
చూస్తుండవు చాలా అడ్డమైన సలహాలు వస్తున్నాయి దాంట్లో.
<laughs>
ఇప్పుడు చాలామంది ఉన్నారు, ఆయన ఎవరు అంటారు కాదరు వెళ్ళి, ఇక ఆయనైతే ఇక ఒరిగలు గిరిగలు అనేది ఇప్పుడు మనం ఒకటి అర్థం చేసుకోవాలి, మానవ పరిణామం జరిగే క్రమంలో మిల్లెట్స్ ఎందుకు పోయినాయి, ఎందుకు వాడట్లేదు మిల్లెట్స్?
సార్. మిల్లెట్స్ గురించి చెప్తున్నారు సార్ ఆయన. అవును. హ్మ్. ఓకే.
మిల్లెట్స్ నేను తిన్నాను, మీరు తినలేదు.
అవును.
మిల్లెట్స్ అంటే సజ్జలు, జొన్నలు ఇవన్నీ, అవి చాలా ఉడకబెట్టడం కష్టము, అరగడం కష్టము, కడుపులు నొప్పి వస్తుంది, చాలా సమస్యలు ఉన్నాయి వాటితోని.
అవును సార్. హ్మ్. కష్టం. ఓకే. ఓకే.
మూడు సార్లు తినేటప్పుడు వాటి దిగుబడి కూడా తక్కువ.
ఓకే. ఓకే.
నీకు ఎకరానికి గట్టిగా పండిస్తే ఒక నాలుగు క్వింటల్ కన్నా ఎక్కువ ఎక్కువ పండవు.
ఎక్కువ రాదు. అవును.
ఆ మిల్లెట్స్తోని ప్రజలు బతకడం కష్టమని వరి వంగడం వచ్చింది.
హ్మ్. వచ్చింది.
వరి వంగడం వచ్చిన తర్వాత ఎకరానికి యాభై క్వింటల్ పండిస్తుండ్రు రైతు, ముప్పై నలభై క్వింటల్.
అవును.
వరి అన్నం డైజెషన్ ఈజీ, స్థానికంగానే అన్ని ప్రోటీన్స్ ఉన్నాయి, ఈజీగా వండటం.
ఓకే. ఓకే. హ్మ్.
కాబట్టి మీ మిల్లెట్స్ పోయినాయి.
ఓకే. <chuckles>
అంతేగాని మీ మిల్లెట్స్ని అటు పో మిల్లెట్స్ వరి కా మిల్లెట్స్ కన్నా వరి బెటర్ అయింది.
ఓకే.
మిల్లెట్స్లో ఆరోగ్యం ప్రత్యేకంగా ఏం లేదు, ఇష్టం ఉంటే తినొచ్చు, అంతేగాని దాంట్లో ప్రత్యేకంగా ఉంది అనడం మాత్రము ఈ హైప్ చేయటం
లేదు. హుహు. అవును. లేదు. కానీ అది సర్వరోగ నివారణ అని చెప్తున్నారు మిల్లెట్‌కు.
తప్పు పూర్తిగా. మిల్లెట్స్ మిల్లెట్స్ ఈరోజు అచ్చం మూడు మూడు పూటలు నాలుగు రోజులు పెడితే చాలా కడుపు నొప్పి వస్తుంది.
ప్రతిదానికి మిల్లెట్. <chuckles> వస్తది. డైజెషన్ ప్రాబ్లమ్ వస్తది. వస్తది.